ఫ్రెండ్స్, బయపడుతున్న CM, తీవ్ర షాక్ లో నాయకులు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, గత ఏడాదిగా చూస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు జగన్ పేరు తలవకుండా ఏ వేదిక మీద మాట్లాడింది లేదు. నిండు అసెంబ్లీ అయినా, పార్టీ మీటింగ్ అయినా, లేదా కూటమి సమావేశమైనా, మీడియా మీట్ అయినా, లేక అధికారులతో సమావేశమైనా, పెట్టుబడిదారులతో కానీ, కలెక్టర్ సదస్సులో కానీ, ఎక్కడ మైకు దొరికినా కూడా బాబు తన గురించి, తన పాలన గురించి గొప్పగా చెప్పుకుంటూనే అదే నోటితో జగన్ మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. అయితే అధికారంలోకి వచ్చిన కొత్తలో జగన్ ఖజానాను ఊడ్చేశారు అని విమర్శలతో మొదలుపెట్టి విధ్వంసకారుడిగా చిత్రీకరించారు. ఏపీ మొత్తం సర్వనాశనం అయిందన్నారు. ఏపీ చేయలేకపోతున్నామని హామీలు చాలా ఉన్నాయి కానీ భయమేస్తుంది అన్నారు. ఇలా జగన్ విషయంలో మొదట్లో చేసిన ఆరోపణలు చూసిన వారు నిజమే కదా, అప్పుడే అధికారంలోకి వచ్చిన సర్కార్కి కాలు చేయి ఆడనీయకుండా వైసీపీ చే వైసీపీ చేసి వెళ్ళిపోయిందని అనుకున్నారు. అయితే రాను రాను జగన్నే ఫోకస్ చేస్తూ చంద్రబాబు ప్రతి చోట మాట్లాడుతుంటే అది కాస్త మెల్లగా కొత్త ఆలోచనకు దారితీస్తుంది. ఒక రకంగా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డికి భయపడుతున్నాడని చెప్పేసి విమర్శలు వినిపిస్తున్నాయి. Thank for watching friends.